ఈ మధ్య ఆచార్య ప్రశాంత్ గారు చెప్పిన ఒక చిన్న పిట్టకథ విన్నాక ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. ఒకరోజు రాముడు అంటే ప్రెస్ మీట్ పిలిచాడంట. ఎందుకు ప్రెస్ మీట్ పిలిచిండంటే, ఇప్పుడు మోడీ గారు ప్రెస్ మీట్ పెట్టలేదని కాంగ్రెస్, రాహుల్ గాంధీ, ఇంక కొందరు చెంచగాళ్ళు లొల్లి పెడుతున్నారు కదా, అట్లా రాముడి మీద కూడా ప్రెషర్ వచ్చి ఉంటుంది, అందుకే ప్రెస్ మీట్ పిలిచాడంట. ప్రెస్ మీట్కి వచ్చిన ఈ జర్నలిస్టులు, ప్రెస్టిట్యూట్లు ఏం అడుగుతున్నారంటే, అసలు రామాయణం నిజంగా జరిగిందా లేదా, నీ నువ్వు అడవిలకు పోకుండా సీతమ్మ తల్లిని ఎందుకు ఉండపోయినావు, ఎవడో చెప్పిన మాటలేని ఇద్దరు సంటి పిల్లల్ని తో సహా సీతమ్మ తల్లిని ఎందుకు అడవులకు పంపించినావు, ఆ కొత్తగా పెళ్ళైన లక్ష్మణ్ ఎందుకు దొరకపోయినావు, ఇట్లాంటి పనికి మాలిన ప్రశ్నలు అడుగుతున్నాడు. అన్నీ విని రాముడు ఒకటే, ఊరే రామాయణం చదివి అందులో నీకేమన్నా పనికి వస్తుందా, నీకు పనికి వచ్చే విషయాల మీద ఫోకస్ చేయాలి కానీ ఎవడో చెప్పింది ఎవడో రాసిన పనికి మాలిన విషయాలు నమ్మి నన్ను వచ్చి క్వశ్చన్ చేస్తే నేనేం చెప్తాను దానికి. సో ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఈ సోషల్ మీడియా యుగంలో we are bombarded with information. Health ఎక్స్పర్ట్లు వచ్చారు, పొద్దున్నే లేచి ఏ జ్యూస్ తాగితే క్యాన్సర్ తగ్గుతుందో చెప్పేవాళ్ళు వచ్చారు. అలాగే మీరు ఏ రకమైన ఎక్సర్సైజ్ లేకుండా ఇష్టం వచ్చినట్టు బిర్యానీలు బజ్జీలు తినేసి ఒక చిన్న జ్యూస్ తాగితే మీ కొవ్వు ఎట్లా కరిగిపోతుందో చెప్పే ఎక్స్పర్ట్లు వచ్చారు. అట్లాగే రాజకీయ ఎక్స్పర్ట్లు వచ్చారు, న్యూక్లియర్ బాంబు జరిగితే ఎలా ఉంటుంది, న్యూక్లియర్ బాంబు ఎలా తయారు చేస్తారని చెప్పే ఎక్స్పర్ట్లు వచ్చారు. అన్ని రంగాల్లో ఎక్స్పర్ట్లు సోషల్ మీడియాలో చెప్తా ఉన్నారు. మనకు ఏది అవసరమో ఏది అవసరం లేదు, ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకునే కనీస కామన్ సెన్స్, చిన్న చిన్న నాలెడ్జ్, కొంచెం కామన్ సెన్స్ ఉంటే మనం ఇది తెలుసుకోవచ్చు. ఇది కూడా లేదనుకోండి మోసపోయే అవకాశం ఉంది. అలాంటప్పుడు ఇన్ఫర్మేషన్ కన్జ్యూమ్ చేయడం అనేది చాలా డేంజరస్.